హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ మధ్య వీడియోలు పెట్టి చాలా రోజులైంది కదా. ఎందుకు ఈ మధ్య నేను వీడియోలు పోస్ట్ చేయట్లేదు ఎక్కువగా, ఇంతకు ముందులాగా ఓన్లీ షార్ట్ videos మాత్రం ఎందుకు చేస్తున్నాను అనేది మీకు ఈరోజు చెప్తాను క్లియర్గా. ఇంకపోతే నేను రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే నిద్ర లేస్తాను కదా. ఇలా పొద్దున్నే లేయంగానే మంచు పడతా ఉంది చూడండి, ఎంత బాగుందో అసలు. కాకపోతే ఏంటంటే మనకు పడదు మంచు పడితే ఎక్కువ. ఇంకా బయట మొత్తం తుడిచేసి ధనుర్మాసం కదా, మంచిగా ఇలాగ ముగ్గు అయితే వేశాను. పర్లేదు ఈసారి, అంటే చాక్పీసుల్లో ఉండేలాగుంది. ఒక్కోసారి అసలు గీస్తే కనిపించనే కనిపించవు, కానీ ఈసారి మటుకు బాగా తడిపి వేస్తే కొంచెం బాగా కనిపిస్తుంది. వేసిన ముగ్గు బాగా అనిపించింది, పర్లేదులే ఇంత మాత్రం కనిపిస్తే చాలు అనిపించింది. ఇంకపోతే పొద్దున్నే హర్షకి లంచ్ బాక్స్ అది పెట్టేసి తను కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇలాగ పూజ కూడా పూర్తి చేసేసాను. లేట్ అయిపోయింది వాళ్ళ బాగా. ఇంకపోతే బోల్డ్ అని ఉన్నాయి కుట్టాల్సినవి. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, అందుకే పెరుగన్నం తింటున్నాను. పొద్దున్నే హర్షకి అన్నం వండుతున్నాం కదా, అన్నం కొంచెం ఎక్కువ వండేసి పెరుగన్నం తింటున్నాను. ఇందులోకైతే నేను ఒట్టిగా పెరుగన్నం అయితే అస్సలు తినలేను, నా వల్ల కాదు. నిన్న హర్షని రోజు తిన్న కూరలే బోర్ కొడుతుంది, ఏదో ఒకటి చేద్దాం కారం లాంటిదంటే వెల్లుల్లి కారం చేసింది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అది కొంచెం ఉండింది, అది ఎత్తి పెరుగులో వేసుకొని తినేసాను. మొత్తానికి టైం చూశారు కదా, పావు తక్కువ పన్నెండు అవుతుంది. అంటే నేను పదకొండున్నరకి తిన్నాను అనమాట. పొద్దున చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ పెరుగన్నం పదకొండున్నరకి తిన్నాను. ఇంకపోతే కుట్టాల్సినవి చాలా ఉన్నాయని చెప్పా కదా, వాటికి లైనింగ్లు లేవు. కొంతమంది ఏంటంటే లైనింగ్లు మొత్తం వాళ్ళే తెచ్చిస్తారు, అలాంటివి నాకు ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏమో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ తెచ్చివ్వరు, అవి కూడా నేనే తెచ్చుకోవాలి. అన్నీ తెచ్చుకొని నేను షింక్ చేసుకొని ఆరిన తర్వాత కుట్టాలి. నాకు ఇక్కడ ఆరేయడానికి కూడా ప్లేస్ సరిపోదు, మీకు తెలుసు కదా. అయినా కూడా ఇంకా తప్పదు. ఇంకా నాకు ఒక బెనిఫిట్ ఏంటంటే మనకు అపార్ట్మెంట్ ఎదురుగానే బొటిక్ ఉంది, లైనింగ్లు ఫాళ్ళు ఏం కావాలంటే అన్నీ అక్కడ దొరుకుతాయి. మనకు కావాల్సిన వస్తువులు మొత్తం దారాలు అయిపోయినాయి ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా అందుకని మొత్తం కావాల్సినవి ఏమన్నా ఉంటే ఒక మూడు రోజులకు మోయినంగా ఒకసారి తీసుకెళ్తా ఉన్నాను. ఇవి కుట్ట అయిపోయిన తర్వాత మిగతాయి తీసుకుంటాను. ఇది ఒక్కటే నాకు ఏదన్నా ఈ అపార్ట్మెంట్లో ఉండడం వల్ల యూజ్ ఏందబ్బా, నాకు కొంచెం మంచిగా అనిపించింది ఇదేను. లైనింగ్లకి చాలా దూరం పోనక్కర్లేదు, కిందకి వెళ్ళిపోతే మన గేటుకి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక మీకు కూడా చూపిస్తాను, ఇప్పుడు వెళ్తున్నాను కదా. ఇంకేంటంటే వీడియోల విషయానికి వస్తే త్రీ మంత్స్ నుంచి మానిటైజేషన్ అయితే మన ఛానల్కి ఆగిపోయింది. ఎందుకంటే అది కాపీరైట్ వచ్చింది ఛానల్కి, అందుకనే త్రీ మంత్స్ ఆపేశారు. ఇంకా మానిటైజేషన్ లేనప్పుడు ఎవరైనా వీడియోలు ఎందుకు పెడతారు? ఇంత కష్టపడి వీడియోలు తీసి దాన్ని ఎడిట్ చేసి దాన్ని ఎందుకు వీడియోలు షేర్ చేస్తారు? ఎవరైనా మనీ కోసమే కదా చేస్తారు. అంత కష్టపడి ఇదంతా తీయడము పెట్టడం, దానికి తోడు నాకు స్టిచ్చింగ్ పని కూడా ఉంటుంది కదా. ఇంట్లో నాకు బోల్డ్ అన్ని పనులు ఉన్నా కానీ నేను వీడియోలు అయితే తీస్తుండేదాన్ని. ఇంకా చేసేది ఏం లేదు, ఎలాగూ మానిటైజేషన్ అయితే ఆపేశారు కదా. కాకపోతే నా ఛానల్ని కంటిన్యూగా చూస్తున్న నా సబ్స్క్రైబర్స్ కోసం నేను షార్ట్ videos అయితే పోస్ట్ చేస్తున్నాను ఈ మధ్య. ఎందుకంటే ఒకవైపే మనం చూసుకోకూడదు కదా, ఓన్లీ మానిటైజేషన్ పోయిందని చెప్పి వీడియోలు పెట్టడం ఆపేస్తే మన ఛానల్ని మో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు, వాళ్ళ కోసం కూడా కొంత చేయాలి కదా మనం అని చెప్పి అంతసేపు చూస్తున్నారు కదా మనం పెట్టినవన్నీ, మనకి మంచిగా మనల్ని సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ షార్ట్ videos మాత్రమే పెట్టాను. ఇంకా మొత్తానికి మూడు నెలలు అయిపోయిన తర్వాత డిసెంబర్ ట్వంటీ సెవెంత్ మళ్ళీ ఎప్పుడో డిసెంబర్ ట్వంటీ సెవెంత్ నైట్కి రీ ట్వంటీ సెవెంత్ రోజు మార్నింగ్ రీఅప్లై చేసుకుంటే నైట్కి అయింది పని. ఇప్పుడు ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. అందుకని ఇంకా నుంచి కంటిన్యూగా నాకు కుదిరినప్పుడల్లా మీకు వీడియోలు అయితే షేర్ చేస్తాను. ఎప్పట్లాగానే మీరు నాకు సపోర్ట్ చేయండి మంచిగా. నేను మంచి మంచి ఇంట్రెస్టింగ్ videos తీయడానికి ట్రై చేస్తాను ఆల్మోస్ట్. ఇంకపోతే షాప్ మొత్తం చూశారు కదా, కింద లైనింగ్లు శారీస్ అన్నీ దొరుకుతాయి. దీనివల్ల నాకైతే ఏ ప్రాబ్లం లేదు. ఇలాంటివి ఏమన్నా తెచ్చుకోవాలంటే ఈజీగా కిందకి వెళ్ళిపోయి తెచ్చుకోవచ్చు. నైట్ ఎయిట్ వరకు ఉంటారు. ఇంకా ఇంటికి వచ్చేసాను ఇవన్నీ తీసుకొని. ఇప్పుడు ఇవాళ కుట్టాల్సినవి కొన్ని ఉన్నాయి. వీటిల్లో కొన్ని షింక్ చేసి ఆరేసిన తర్వాత కట్ చేసి పెట్టున్నవి ఇప్పుడు కొన్ని కుట్టేస్తాను. ఇంకా సరిపోతుంది నాకు. ఇంకా దానికి తోడు ఇప్పుడు ఏంటంటే మంచిగా సీజన్ కదా, పండగ సీజను, బోల్డ్ అని ఉంటాయి కుట్టాల్సినవి, అస్సలు టైం ఉండదు. ఎట్లా టైం సెట్ చేసుకొని నేను వీడియోలు అయితే మీకు తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఎప్పట్లాగానే మీరు కంటిన్యూగా వీడియోలు కూడా వాచ్ చేయొచ్చు ఇక మీదట. ఇంకా నా మిషన్లు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ రూమ్లో ఒక ఒక సైడ్ బెడ్ ఉంటుంది, ఇంకొక సైడ్ మొత్తం మిషన్లు ఉన్నాయి. మూడు మిషన్లు ఉన్నాయి నా దగ్గర, ఓవర్లాక్ది ఒకటి, జిగ్జాగ్ది ఒకటి, నార్మల్ది ఒకటి అనమాట. ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేసేసానండి. మీకు వీడియో చూసాక ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎవరు కామెంట్ చేయట్లేదు, తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు మరిన్ని వీడియోలు తీయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఉంటా మరైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.